హాయ్ అండి, welcome to our channel Kavya Telugu Creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి చీటీ పాట లాభాలు నష్టాలు అందరికీ అర్థమయ్యే విధంగా చీటీలు కట్టడం వల్ల లాభమా నష్టమా, చీటీ కట్టడం అనేది ఎన్ని నెలలు కట్టాలి, దాంట్లో కమిషన్ ఎంత తీసుకుంటారు, పూర్తి వివరాలతో మీకు చెప్తానండి. ఇది పల్లెటూరులో కట్టే చీటీలు అండి. మీరు సిటీలో కట్టే చీటీలు 4% 5% తీసుకునే చీటీలు మీకు కావాలంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి, నేను ఆ వీడియో పెడతాను. చూడండి, 1,00,000 రూపాయల చీటీ, 1,00,000 రూపాయల చీటీకి 20 మంది సభ్యులు, 20 నెలలు, మనిషికి ఎంత కట్టాలి? ఒక వ్యక్తికి 5,000 కట్టాల్సి వస్తుందండి. దానిలో చీటీ బాటను బట్టి వాళ్ళకి వేసుకున్న వాళ్ళకి ఆదాయం అనేది వస్తుంది. ఇది పల్లెటూరులో చీటీ కాబట్టి పాట అనేది పెడతారు ప్రతి నెల. దాంట్లో ఎవరైతే ఆ పాటను పాడుకుంటారో, ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి ఆ పాటను బట్టి తీసుకుంటారండి. ఫస్ట్ నెలలో చీటీ పాట పెడతారు. దానిలో ఒక వ్యక్తి పాట అనేది పాడతాడు. ఎంత ఎక్కువ దాకా పోయి పాడుకుంటే వాళ్ళకు వచ్చే అమౌంట్ అంత తక్కువకు అనేది వస్తుంది. వాళ్ళు 20,000 దాకా వెళ్ళి పాడుకున్నారనుకోండి, ఫస్ట్ పాడే వాళ్ళు చాలామంది అవసరానికే పాడుకుంటారు పల్లెటూరులో. అటువంటప్పుడు వాళ్ళకి ఎంత వస్తుంది అనేది చూసేసేయండి. 20,000 అనేది తగ్గించి పాడుకోవడం వల్ల వారికి 1,00,000 రూపాయలు 20,000 అనేది తీసేస్తే 80,000 అనేది వస్తుందండి. 80,000 అనేది రావడం వల్ల వాళ్ళు ఎవరెవరు ఎంతెంత కట్టాలనేది చూసేసేయండి. అందరూ ఎంత కట్టాలి అంటే ప్రతి ఒక్కరికి 4,000 అనేది పడుతుంది. 4,000 ఇంటూ 20 ఈజ్వల్ టు 80,000 కదండి. ఆ విధంగా 4,000 ప్రతి ఒక్కరు కట్టాలా. వాళ్ళకు వచ్చి అక్కడ ఆదాయం వచ్చేసి పాడుకున్న వ్యక్తి కాకుండా యువత అందరికీ 1,000 రూపాయలు అనేది అక్కడ ఆదాయం అనేది వచ్చింది. వాళ్ళు ప్రతి నెల 5,000 కదండి కట్టాలనుకుంది ఫస్ట్లో, వాళ్ళకి ఇక్కడైతే 1,000 రూపాయలు తగ్గడం వల్ల వాళ్ళకి ఆదాయం అనేది ఇక్కడ 1,000 రూపాయలు అనేది వచ్చింది. ఈ విధంగా అయితే చీటీ పాట అనేది ఉంటుంది. రెండో వ్యక్తి అండి, రెండో నెలలో మన చీటీని ఎవరైతే మేనేజ్ చేస్తున్నారో ఓనర్ అంటారు కదండి, వాళ్ళైతే చీటీ పాట అనేది పెట్టకుండానే 1,00,000 రూపాయలు అనేది తీసేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఆ నెలలో 1,00,000 రూపాయలు తీసుకునేది వాళ్ళు ప్రతి నెల చీటీ పాట అనేది పెట్టాలి, అందరి దగ్గర తీసుకొని ఆ పాడిన వ్యక్తికి అయితే ఇవ్వాలి, బాధ్యతగా చేయాలి కదండి పనులన్నీ. ఈ పనులన్నీ ఒక రోజు రెండు రోజులు కాదు, 20 నెలలు అనేది చేయాలి. ఇలా చేయడానికి అవసరంగా వాళ్ళు 1,00,000 రూపాయలు అయితే తీసుకుంటారు. అందుకని 5,000 ఇంటూ 20 1,00,000 రూపాయలండి. ఆ నెలలో మాత్రం అందరికీ 5,000 కట్టాల్సి వస్తుంది. ఇక్కడ ఆదాయం అనేది ఎవ్వరికీ ఉండదండి. ఓనర్ అనేది 1,00,000 రూపాయలు తీసుకోవడం వల్ల అందరూ ఇక్కడ 5,000 అయితే రెండో నెలలో కట్టాల్సి వస్తుంది. ఇంకా మూడో నెల అండి. మూడో నెలలో మరొక వ్యక్తి పాడుకుంటాడు. ఇప్పుడు మరలా చీటీ పాట అనేది పెడతారు. ఇక్కడ పాటను బట్టి పాడుకున్న వాళ్ళకైతే ఇస్తారండి. ఇక్కడ పాట అనేది ఇక్కడ 4250 ఇంటూ 2 85,000, 85,000కైతే వాళ్ళు పాడుకున్నారు. ఇక్కడ వచ్చి కట్టవలసింది 4250 పడుతుందండి. అందరూ 4250 కట్టాలా. ఇక్కడ అందరికీ వచ్చిన ఆదాయం 750 రూపాయలు. ఇలాగే ప్రతి నెల పాట అనేది పెడుతూ ఉంటారు. చివరి దాకా కూడా ఇలాగ ప్రతి నెల ఆదాయం అనేది వస్తూ ఉంటుంది. ఎంత కట్టాలా, మనం ఎంత ఆదాయం పొందుతున్నాం అనేది ప్రతి ఒక్కరూ తెలుస్తూ ఉంటుందండి. ఎవరైనా కూడా అవసరం ఉంటేనే చీటీ వేసినప్పుడు మొదట్లో పాడుకోవాలి. అనవసరంగా పాడుకుంటే మాత్రం కొంచెం నష్టమే వస్తుంది. మధ్యలో తీసుకోవచ్చండి. చివరినైనా మధ్యలో అయినా తీసుకుంటే చీటీ అనేది చాలా ఆదాయం అనేది వస్తుంది. 20 మంది వ్యక్తులు 20 నెలలు ఇదే విధంగా చేస్తారు. చివరి నెలలో ఉన్న వ్యక్తికి 99,000 అయితే వస్తుందండి. ఇది నేను పల్లెటూరు చీటీ చెప్తున్నానండి, సిటీలో పర్సంటేజ్ చీటీ కాదు ఇది. ఇక్కడైతే 1000 రూపాయలు అయితే మన చీటీని మేనేజ్ చేసిన ఓనర్ అయితే తీసుకొని అప్పుడు అందరి దగ్గర కూడా తలా 100 రూపాయలు అనేది అందరికీ తగ్గుతుంది. ఇక్కడ అందరికీ 100 తగ్గడం వల్ల 99,000 అయితే ఇస్తారండి పాడుకున్న వాళ్ళకి, 20వ నెలలో పాడుకున్న వాళ్ళకి. ఇక్కడ మనిషికి 4,950 పడుతుందండి. ఈ విధంగా 99,000 అనేది కట్టడం వల్ల చివర పాడుకున్న వారికి ఇస్తారు. ఇక్కడ అందరికీ 100 అనేది తగ్గుతుంది. ఇలా ప్రతి నెల కొంచెం కొంచెం కడుతూ కొంచెం కొంచెం ఆదాయం అనేది పొందుతూ చీటీ అనేది పల్లెటూరులో కడతారండి. ఇలా చీటీ అనేది కట్టుకుంటే బాగా ఆదాయం అనేది వస్తుందండి. మొదట్లో పాడుకోకుండా మధ్యలో పాడుకున్నా చివర పాడుకున్నా మంచి ఆదాయం అనేది చీటీ వల్ల వస్తుంది. మనకు 1 రూపాయి వడ్డీ అనేది పడుతుందండి. మొదట్లో వాళ్ళు ఆదాయం అనేది ఎలా పొందాలి, నష్టం అనేది రాకుండా ఎలా చేసుకోవాలనేది చూసేసేయండి. బయట 2 రూపాయలు వడ్డీకి కానీ బంగారం కుదవ పెడితే కానీ మనకు లక్ష అనేది ఇవ్వరు మనల్ని నమ్మి. అలా కాకుండా మనం చీటీ అనేది కట్టుకోవడం వల్ల ఇలా ఆదాయం అయితే వస్తుంది. చీటీ కడితే మనం మొదట్లో పాడుకున్నా కూడా మనకు 1 రూపాయి వడ్డీ అయితేనే పడుతుందండి. అప్పులు తెచ్చి మనము తీరవాలంటే ఒకసారిగా కట్టాలి. ఇక్కడైతే ఒకసారిగా మనకు డబ్బులు అనేది వస్తుంది. మొదట్లోనే మనం నెల నెల కొంచెం కొంచెం అనేది కడతాము, ఆదాయం అనేది ఉంటుంది. ఈ విధంగా లాభాలు అయితే చూద్దామండి. మొదట్లో పాడుకున్న వాళ్ళు కూడా అదేనండి, 2 రూపాయలు వడ్డీకి తెస్తే ఇస్తే వాళ్ళు ఎలా ఆదాయం వస్తుందనేది చూసేసేయండి. 1,00,000 రూపాయలు ఓనర్ అనేది తీసుకున్నారు కదా, వాళ్ళు అప్పుడే ఇచ్చారనుకోండి వడ్డీకి 20 నెలలకి 40,000 అనేది వాళ్ళకి వడ్డీ అనేది వస్తుంది. 2 రూపాయల వడ్డీ. వాళ్ళు పాడుకుంది 1,00,000 రూపాయలు, వడ్డీ అనేది 40,000, 1,40,000 అనేది వస్తుంది. ఈ విధంగా 90,000 పాడుకున్న వాళ్ళకు కూడా 36,000 వస్తుందండి. ఇదే విధంగా 80,000 పాడుకున్న వాళ్ళకు కూడా 32,000 అనేది వస్తుందండి. వాళ్ళ 90 36,000కి 36,000 కలిపితే 1,26,000, 26,000 అనేది వాళ్ళ ఆదాయం అండి, అంటే వాళ్ళ వడ్డీ. అదేవిధంగా 80,000 పాడుకున్న వాళ్ళకు కూడా 32,000 అనేది వాళ్ళ ఆదాయము. ఈ విధంగా మొదట్లో వాళ్ళ అవసరం కానీ పాడుకోకపోతే వాళ్ళు వడ్డీకి ఇచ్చుకుంటే ఆఖరణ మన 20వ నెంబర్ ఉన్నారు కదా, వాళ్ళు తీసుకునేది ఎంత, 1,00,000 కడతారు, 99,000 తీసుకుంటారండి. కానీ ఈ మొదట్లో 80,000 90,000 తీసుకున్న వాళ్ళు వాళ్ళ అవసరం అనేది లేకపోతే ఈ విధంగా 2 రూపాయలు వడ్డీకి ఇవ్వడం వల్ల వాళ్ళకి 99,000 మాత్రమే వస్తుంది. వీళ్ళకి మాత్రము లక్ష రూపాయలు, 1,20,000, 1,30,000, 1,40,000 దాకా వస్తుంది. ఇలాగైతే చేయడం వల్ల చివరి దాకా ఉండి తీసుకునే వాళ్ళకంటే కూడా మధ్యలో పాడుకున్న వాళ్ళు ఐదో నెంబరు, 8వ నెంబరు, 13వ నెంబరు ఇలాగ మధ్యలో ఆఖరణ కొంచెం దగ్గరలో ఉన్నప్పుడు పాడుకున్న వాళ్ళకి మంచి ఆదాయం అనేది ఉంటుంది. ఇలా పల్లెటూరులో చీటీలు కట్టడం వల్ల లాభ నష్టాలు అయితే చూశారు కదండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ యూజ్ అవుద్ది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం తప్పకుండా కామెంట్ అయితే చేయండి. Thank you for watching. Please like చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.